అందరికీ నమస్కారం అండి. Welcome to my Vijaya Telugu channel. ఈ వీడియో చాలా రోజులైంది నేను వీడియో పెట్టక, కొంచెం బిజీగా ఉండి. ఇది మా పాప చలివిడి కార్యక్రమం చేశాము ఈ మధ్య. అంటే మామూలుగా థర్డ్ మంత్లో చేస్తారు కదా, అమ్మగారింటి నుండి అత్తగారింటికి పోయే పోవడానికని చేస్తాము. కాకపోతే ఇది మా ఇంట్లోనే చేసాము. మా ఆడపడుచులు అందరూ వచ్చి మేము చేసామన్నమాట. అది చిన్న వీడియో మన ఛానల్లో పెడతామని చిన్నది చేశాను. త్వరలో ఇంకా పెద్ద వీడియో అప్లోడ్ చేస్తాను. మా పాపని అందరూ దీవించండి, ఆశీర్వదించండి. చలివిడి కార్యక్రమం అయితే చాలా బాగా జరిగింది. విజయ తెలుగు ఛానల్ని వీడియోలు చూస్తున్నారు, లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోలు నచ్చితే. కొంచెం బిజీగా ఉండి ఈ మధ్య రాలేకపోయాను వీడియోల్లోకి. ఇంకా వస్తాను, తరచుగా చేస్తూ ఉంటాను వీడియోలు. ఓకే అండి, వీడియో చిన్న వీడియో పెట్టాను, చూడండి. మా పాపని అందరూ ఆశీర్వదించండి, దీవించండి. అందరికీ నమస్కారం. వీళ్ళందరూ మా ఆడపడుచులు, వాళ్ళ హస్బెండ్స్ వాళ్ళందరూ అన్నమాట. Thank you.